హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన గోంగూర నిల్వ పచ్చడి చాలా టేస్టీగా ఈజీగా చేసుకుందామండి. మనం ముందుగా 4-5 కట్టలు తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు వాడిపోయేదాకా పక్కన పెట్టుకుని తర్వాత తడి క్లాత్ మీద నీడలో ఎండబెట్టాలి, వాటర్ అంతా పోయే వరకు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 4 స్పూన్లు నూనె వేసుకొని మనం కట్ చేసి ఆరబెట్టుకున్న గోంగూర మొత్తం వేసేసి బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా బాగా ముద్ద అయ్యేంత వరకు బాగా మగ్గనివ్వాలండి, వాటర్ అంతా పోయే వరకు. వీడియోలో చూపించిన విధంగా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు తీసుకుని గోంగూర ఎంత ఉందో కొలుచుకోవాలి. ఒక కప్పు అయ్యిందండి, ఉడికిన గోంగూర ఒక కప్పు అయ్యింది. ఇప్పుడు చింతపండు ఆ కప్పుతో అరకప్పు తీసుకుని బాగా కడిగి ఒక కప్పు వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టి బాగా ఉడకనివ్వాలి. చింతపండు బాగా ఉడకనివ్వాలండి, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి చింతపండు. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు ఒలుచుకుని ఒక 4-5 ఎల్లుల్లిపాయలు తీసుకుని ఒలుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉడకబెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు పోపు కోసమండి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆవాలు, 2 స్పూన్స్ మెంతులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో మాత్రం పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోతే. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పున్నర ఆయిల్ వేసుకోవాలండి, వేడిశనగ నూనె. ఇవి నూనె హీట్ అయిన తర్వాత 2 స్పూను పచ్చిశనగపప్పు, 2 స్పూను మినపప్పు వేసుకుని స్లోగా వేపుకోవాలి. ఈ విధంగా అవి వేగిన తర్వాత 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు అవి వేసుకున్న తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత 1 స్పూన్ మెంతులు కూడా వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని 1 కప్పు కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ ఆపేసే వేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి కరివేపాకు. ఇలా వేసుకున్న తర్వాత 1 కప్పు తొక్క ఒలిచిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇలా వేసుకుని పోపుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పొడిగా ఉండాలండి, తడి లేకుండా చూసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెమ్మలు, ఆవాలు, మెంతులు వేపుకున్నవి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత గోంగూర పేస్ట్ కూడా వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అది ఒకసారి పేస్ట్ చేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసుకుని మరొకసారి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఉప్పు వేసుకోవాలండి. పావు కప్పు ఉప్పు వేసుకుని తడి లేకుండా బాగా వేపుకోవాలి. ఇవి వేపుకున్న తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు గోంగూర పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుని 1 స్పూను పసుపు, ఇప్పుడు 2 పావు కప్పులు కారం, ఒక పావు కప్పు ఉప్పు వేసుకుని కలపాలి. ఆ కప్పు 1/4 కప్పు అండి. ఆ కప్పుతో 3 కప్పులు కారం వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పులు వేసాను. నెక్స్ట్ మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు మరొక కప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ముందుగా పోపు పెట్టుకున్న మిశ్రమం గోంగూర పేస్ట్లో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని మరుసటి రోజు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఆ విధంగా మూత పెట్టి వదిలేయాలండి ఒక నైట్ అంతా, ఒక రోజంతా. ఇలాగా నెక్స్ట్ డే ఈవినింగ్ ఈ విధంగా ఉందండి. అంతే. ఇప్పుడు ఉప్పు కారం చూసి సరిపోకపోతే వేసుకోవడం, లేకపోతే ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవడమే. అంతేనండి, రెడీ. ఉప్పు చూసామండి, కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది, కారం కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేసుకుని బాగా కలిపి ఈ విధంగా డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. మీరైతే గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. నేనైతే ఇది హాస్టల్కి పంపించడం కోసం ఇలా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేస్తున్నాను. గాజు సీసాలో వేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.